హాయ్ అండి, ఈ వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ చూద్దాం మనం. లైనింగ్, మెయిన్ క్లాత్ అన్నీ జాయిన్ చేసి పెట్టుకున్నాను నేను, బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు నెక్స్ట్ మనము బ్యాక్ డాట్స్ స్టిచ్ చేసుకుందాం. బ్యాక్ డాట్ ఎంత తీసుకోవాలి అంటే బ్యాక్ పొడవు 15 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే 4.5 ఇంచులు తీసుకోవాలి. 15 ఇంచుల కంటే తక్కువ ఉంటే 4 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. నేనైతే 4 ఇంచులకు మార్క్ చేసుకున్నాను. బ్లౌజ్ పొడవు 14 ఇంచులు ఉంది. 2 డాట్స్ సేమ్ అలాగే స్టిచ్ చేసుకోవాలి. మనం కటింగ్లో 1 ఇంచు ఎక్కువ వదులుతాం కదండి, ఆ డాట్ 1 ఇంచు, ఈ డాట్ 1 ఇంచు స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ వీపట్టి స్టిచ్ చేసుకుందాం. వీపట్టి నా క్లాత్ సరిపోక ఇలా జాయింట్స్ చేసుకున్నాను. ఒక పావించు క్లాత్ ఫోల్డ్ చేసి వన్ సైడ్ స్టిచ్ చేసుకోవాలి వీపట్టికి. ఇలా మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పై వైపు ఉండేలా పెట్టుకొని, వీపట్టి రాంగ్ సైడ్ పై వైపు ఉండేలా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. ఈ బ్యాక్ డాట్స్ దగ్గర ఒక పావించు ఫోల్డ్ చేయాలి. వీపట్టి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఒక పావించు ఫోల్డ్ చేయాలి. హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. మరి పావించు అలా వేసుకోకూడదు, ఊడిపోతుంటుంది. నెక్స్ట్ ఇలా ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. అది వీపట్టి పైనే పడాలి స్టిచ్, మెయిన్ క్లాత్ పైన పడకూడదు, చూడడానికి గలీజ్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది అంతా లోపలికి ఫోల్డ్ చేసి ఒక లూజ్ కుట్టు వేసుకోవాలి. ఏమింగ్ చేశాక ఈ కుట్టు తీసేస్తాం కదా, ఇలా ఫోల్డింగ్ చేసుకొని లూజ్ కుట్టేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకుందాం. డాట్స్ కటింగ్లో చూపించినాను కదండి, డాట్స్ ఏది ఎంత తీసుకోవాలో. నేనైతే ముందు ఇది స్మూత్ ఉంది క్లాత్ జారిపోతుంటుంది, అందుకే లూజ్ కుట్టు వేసుకుంటున్నాను. డాట్స్ ఎక్కడ కుట్టుకోవాలో అక్కడ లూజ్ కుట్టు వేసుకొని ఇలా ఫోల్డ్ చేస్తే క్లాత్ జారిపోదు. మెయిన్ డాట్ స్టిచ్ చేసుకున్నాను. సేమ్ అదే విధంగా ఇంకో సైడ్ కూడా డాట్స్ స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ కటింగ్ వీడియో చూడకపోతే కటింగ్ వీడియో చూడండి ఫ్రెండ్స్, ఏ డాటు ఎంత పొడవు పెట్టుకోవాలో ఆ వీడియోలో తెలుస్తుంది.
ఇప్పుడు క్రాస్ బెల్ట్ స్టిచ్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ క్రాస్ బెల్ట్ ఇలా ఆపోజిట్లో సెట్ చేసుకోవాలి. ఫ్రంట్ వైపు వచ్చేవి ఉక్స్ పట్టి కాజుపట్టి దగ్గర వచ్చేవి ఇలా సెట్ చేసుకొని ఆపోజిట్లో దానిపైన మెయిన్ క్లాత్ పెట్టుకోవాలి. మెయిన్ క్లాత్ రాంగ్ సైడ్ పై వైపు ఉండాలి, రైట్ సైడ్ లైనింగ్ పైన ఉండాలి, లోన రావాలి. ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. ఈ stitch main cloth lining cloth joint. ముందైతే మనము చూడాలి ఇలా, లేకపోతే రెండు ఒకే వైపు వచ్చేలా స్టిచ్ అయిపోతుంటుంది మనం చూసుకోకపోతే. ఇలా స్టిచ్ చేయాలి. ఖర్చులన్నీ లైనింగ్ వైపు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఖర్చులు కనపడకుండా రిటర్న్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇంకో షేప్ బెల్ట్ కూడా స్టిచ్ చేసుకున్నానండి. క్రాస్ పట్టి చూడాలి కరెక్ట్గా వచ్చింది మనకి. మనం ఫ్రంట్ పార్ట్కి ఇలా పెట్టి చూడాలి, ఏది ఎటువైపు వస్తుందో ఇలా చూసుకోవాలి మనము. లేదా డైరెక్ట్ కుడితే అటువైపు వేసేది ఇటువైపు వస్తుంటుంది, ఇటువైపు, అందుకే ఇలా చూసుకోవాలి. చూసుకొని జాయిన్ చేసుకోవాలి. ఇలా ఒక పావించు షేప్ బెల్ట్ మెయిన్ పీస్ కంటే కొంచెం ఎక్స్ట్రా ఉండాలి, ఉక్స్ పట్టి వైపు కాజు పట్టి వైపు వచ్చేవి. ఇదిగోండి మెయిన్ డాటు ఇలా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. నేను డబల్ స్టిచ్ వేస్తున్నాను. ఒక పావు ఇంచు పైకి ఇంకొక స్టిచ్ వేసుకుంటే అవి ఫోల్డింగ్ రిటర్న్ అవ్వదు, అలాగే అతుకొని ఉంటుంది. సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా చేంజ్ చేసుకుందాం క్రాస్ బెల్ట్. ఇదిగోండి మెయిన్ డాట్ ఎలా ఫోల్డ్ చేస్తున్నానో ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేయాలి. కటింగ్ వీడియో పెట్టినాను ఫ్రెండ్స్, చూడండి.
నెక్స్ట్ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. చూడాలి ఇప్పుడు రెండు సేమ్ వచ్చినాయా లేదా హైటు తక్కువ వచ్చిందా చూసుకోవాలి. చూసిన తర్వాత ఇప్పుడు ఉక్స్ పట్టి కాజు పట్టి స్టిచ్ చేస్తున్నాను. ఉక్స్ పట్టి, ఇది ఉక్స్ పట్టి 1.5 ఇంచు వెడల్పు తీసుకుంటాం కదా, 1/2 ఇంచు ఒక పావు ఇంచు ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఉక్స్ పట్టికైనా కాజు పట్టికైనా. కాజు పట్టి 2.5 ఇంచు వెడల్పు తీసుకుంటాం, ఉక్స్ పట్టి 1.5 ఇంచు వెడల్పు తీసుకుంటాం కదా. ఒక పావు ఇంచు ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకొని ఉక్స్ పట్టి మనకు రైట్ వైపు వస్తుంది, అలా చూడాలి. అలా చూసి జాయిన్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి రైట్ వైపు వస్తుంది కదండి, కాజపట్టి లెఫ్ట్ సైడ్ వస్తుంది. ఈ చివరన పావించు క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకొని ఇలా ఫోల్డింగ్ లోపలికి ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేయాలి. నెక్స్ట్ ఇలా తింపి ఈ చివర్లో స్టిచ్ వేయాలి. వీడియో చూడండి, ఈ చివర్లో వేస్తున్నాను చూడండి స్టిచ్. ఇప్పుడు కాజపట్టి స్టిచ్ చేయాలి. కాజపట్టి స్టిచ్ చేయాలంటే ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టుకొని దానిపైన కాజపట్టి పెట్టాలి. కాజపట్టి ఫోల్డ్ చేసింది పై వైపు వచ్చేలా పెట్టుకోవాలి. కింద హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసి లోపల ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను. నెక్స్ట్ ఇది ఇలా ఫోల్డింగ్ చేసి ఈ చివర్లో స్టిచ్ వేయాలి. ఇదిగోండి సేమ్ సైజ్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు షోల్డర్ జాయింట్స్ చేసుకోవాలి. ఇలా చూడాలి, అటువైపు వచ్చేది అటువైపు, ఇటువైపు వచ్చేది ఇటువైపు సెట్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి.
షోల్డరు నెక్ దగ్గరికి వచ్చేసరికి కొంచెము ఎక్స్ట్రా స్టిచ్ చేస్తున్నాను, గమనించండి. ఎందుకంటే లూజ్ అవ్వదు షోల్డరు. నెక్ వైపు కొంచెం ఎక్కువ క్లాత్ పట్టాలి స్టిచ్. పైపింగ్ వేయమన్నారండి ఈ బ్లౌజ్కి, పైపింగ్ వేస్తాను. ఈ క్లాత్ శారీలో ఫ్లవర్స్ వచ్చినాయి పింక్. ఇదిగోండి థ్రెడ్ పెట్టి పైపింగ్ రెడీ చేసుకుంటున్నాను నేను. నేను ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తున్నాను. లైనింగ్ క్లాత్ తీసుకొని లైనింగ్ పైన మనం తయారు చేసుకున్న థ్రెడ్ పైపింగ్ పెట్టి స్టిచ్ వేయాలి. ఇలా తయారు చేసుకోవాలి. బ్లౌజ్ పైన చూడండి నేను ఎలా పెడతాను. బ్లౌజ్ ఇలా పెట్టేసి ఇదిగోండి ఈ పైపింగ్ వచ్చింది నెక్ వైపు ఉండాలి. ఇది వన్ సైడ్ పాదం సెట్ చేసుకోవాలి ఈ పైపింగ్కి, ఇన్విజిబుల్ పైపింగ్కి. ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో జాయిన్ చేస్తున్నాను. ఇలా పెట్టుకొని ఆ పైపింగ్ పక్కనే స్టిచ్ పడాలి. కట్స్ ఇవ్వాలి, మనకి ఈజీగా మలుతుంది కట్స్ ఇస్తే. ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచుకుంటాం కదండి క్లాత్, అది ఇలా ఫోల్డింగ్ చేసి పైపింగ్ పక్కనే స్టిచ్ వేయాలి. కింద ఫోల్డింగ్ చేస్తే కింద వస్తుంది కదా క్లాత్, ఆ క్లాత్ వదలకూడదు, ఆ క్లాత్ పైనే పడాలి స్టిచ్. ఇలా ఫోల్డింగ్ చేస్తూ పైపింగ్ పక్కనే స్టిచ్ పడేలా చూడాలి. ఈ చివర్లో ఇలా ఫోల్డ్ చేసి ఇలా నీట్గా వస్తుందండి ఇన్విజిబుల్ పైపింగ్.
నెక్స్ట్ హ్యాండ్స్ స్టిచ్ చేసుకుందాం. హ్యాండ్స్ కూడా పైపింగ్ వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ పైన పైపింగ్ ఇలా పెట్టి వన్ సైడ్ పాదమే ఉంచాలి. ఈ పైపింగ్కి పైపింగ్ పక్కనే స్టిచ్ పడేలా స్టిచ్ చేయాలి ఈ విధంగా. దానిపైన లైనింగ్కి పైపింగ్ జాయిన్ చేసుకొని దానిపైన మెయిన్ క్లాత్ జాయిన్ చేయాలి. Main cloth wrong side, wrong వైపు పై వైపు ఉండేలా పెట్టుకోవాలి. పైపింగ్ మనకు తెలిసిపోతుంది స్టిచ్ చేస్తుంటే ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉందో. పైపింగ్ పక్కనే స్టిచ్ పడాలి, స్టిప్గా ఉంటుంది పైపింగ్, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలా టక్స్ ఇచ్చుకోవాలి అక్కడక్కడ. ఖర్చులన్నీ లైనింగ్ వైపు మలిపి ఇంకో స్టిచ్ వేస్తున్నాను. ఈ స్టిచ్ ఇష్టం అండి, మీ చాయిస్, వేసుకోవచ్చు. లేదా ఇలా ఫోల్డ్ చేసి మెయిన్ క్లాత్ లైనింగ్కి పైపింగ్ పక్కన స్టిచ్ వేస్తే అసలు క్లాత్ కదలదు, స్టిప్గానే ఉంటుంది. చూడండి, ఇలా మనకి ఎక్కడ ఖర్చు కనపడదు. మళ్ళీ షోల్డర్ కూడా జారదు ఈ పైపింగ్ వేస్తే. ఇదిగోండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు హ్యాండ్స్ మెయిన్ పీస్కి జాయిన్ చేద్దామండి. ఇలా బ్లౌజ్ పీస్ పెట్టి ఏ హ్యాండ్ ఎక్కడి వైపు వస్తుందో చూడాలి మనము. ఎందుకంటే వన్ సైడ్ లోతు తీస్తాం కదా, లోతు తీసింది ఫ్రంట్ సైడ్ రావాలి. ఇలా ఇటువైపు లోతు తీసింది ఫ్రంట్ వైపు వచ్చేలా ఇలా చూసి పెట్టుకోవాలి. ఇలా ఇప్పుడు జాయిన్ చేద్దాం హ్యాండ్.
ఈ షోల్డర్ పైన ఖర్చులు వెనక్కి సైడు మలపాలి. వెనక్కి సైడ్ బ్యాక్ సైడ్ మలిపి స్టిచ్ వేయాలి. ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ చేయాలి. మరి చివరిన పావు ఇంచు వదిలి కొంచెం ఖర్చు వదిలి వేయకూడదు, అది పికిలిపోతుందండి క్లాత్. ఒక హాఫ్ ఇంచు ఉండాలి క్లాత్. హాఫ్ ఇంచు మార్జిన్తో షోల్డర్ అయితే కన్ఫామ్ హాఫ్ ఇంచు మార్జిన్తోనే స్టిచ్ వేయాలి. నెక్స్ట్ ఈ చివరి నుండి స్టిచ్ వేసుకుంటూ రాకూడదు, మళ్ళీ షోల్డర్ పైనే స్టార్ట్ చేయాలి ఇటువైపు స్టిచ్ వేయడానికి. ఇలా డబల్ స్టిచ్ వేయాలి హ్యాండ్స్కి, అదే స్టిచ్ పైన స్టిచ్ చేయాలి. సేమ్ అదే విధంగా ఈ హ్యాండ్ కూడా జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్కు లో తీసింది ఫ్రంట్ వైపు వచ్చేలా మనం చూసుకున్నాం కదా ముందే. హాఫ్ ఇంచు మార్జిన్తో జాయిన్ చేసుకోవాలి హ్యాండ్. ఇన్విజిబుల్ పైపింగ్ నేను నెక్స్ట్ ఇంకో వీడియో తీసి పెడతానండి, చూడండి ఆ పైపింగ్ ఎలా చేయాలో క్లియర్గా పెడతాను. ఆ వీడియో ఇన్విజిబుల్ పైపింగ్ వీడియో పెట్టాలి అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇలా స్టిచ్ చేసుకోవాలి హ్యాండ్స్. నెక్స్ట్ సైడ్ జాయింట్లు అండి. సైడ్ జాయింట్లు ఎలా అంటే ఇలా హ్యాండ్ ఇలా పట్టుకొని ఫోల్డింగ్ చేసి ఫస్ట్ అయితే చివర్లో ఒక స్టిచ్ చేసుకుందాము, ఎందుకంటే క్లాత్ అటు ఇటు జరగదు, మనకు స్టిప్గా ఉంటుంది. చివర్లో ఏదో క్లాత్ కరెక్ట్గా పట్టుకొని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ కరెక్ట్ పట్టుకొని చివర్లో ఒక స్టిచ్ వేసుకుంటే మనకు ఇలా మెజర్మెంట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. హ్యాండ్ లూజ్ చూసుకున్నాను, ఇప్పుడు చంక లూజు ఇలా మార్కింగ్ ముందే టక్స్ ఇచ్చుకున్నాను నేను, మీకు తెలియాలని మళ్ళీ మార్కింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సైడ్ జాయింట్లకు ఇలా చూసుకుంటూ మార్కింగ్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా అటు సైడు 3 ఇటు సైడు 3 స్టిచ్ చేసుకోవచ్చు, 4 అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, మీ చాయిస్. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.
ఇలా స్టిచ్ పక్కనే ఒక పావించు మార్జిన్తో ఇంకొక స్టిచ్ అలా వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక హ్యాండ్ ఇంకో ఇటు సైడు ఇలా చూసుకుంటూ మార్కింగ్ పెట్టుకొని ముందైతే చివర్లో ఒక స్టిచ్ వేసుకొని మీరు మార్కింగ్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా ఇలా పెట్టుకొని స్టిచ్ చేసుకోండి మార్కింగ్ పైన. బ్యాకు నడుం దగ్గర ఇలా చూసుకోండి. మీకు ఏదైనా వీడియో కావాలంటే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, చేస్తాను బ్లౌజులకు సంబంధించి. ఇప్పుడు చూడాలి మనకు మెజర్మెంట్ ఇచ్చిన బ్లౌజు ఇది సేమ్ వచ్చిందా చూస్తున్నాను. కరెక్ట్గా వచ్చిందండి. ఇలా చూసుకోవాలి స్టిచ్చింగ్ సైడ్ స్టిచ్చింగ్ అయిపోయాక కొంచెం ఎక్కడన్నా లూజు అలా ఉంటే ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవచ్చు.